Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేను ఇవాళ మీతో షేర్ చేసుకోబోయే simple and easy tasty recipe ఏంటంటే బ్రేక్ఫాస్ట్ రెసిపీ. సో మార్నింగ్ మార్నింగే పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్తుంటారు, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్ బాక్స్ కూడా కట్టిస్తూ ఉంటాం కదా. మార్నింగ్ ఎలాంటి హడాహుడి లేకుండా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఏంటంటే పెసర్లతోటి పునుగులు. సో దీనిని పెసరపప్పుతోటి చేసుకోవచ్చు, లేదంటే పొట్టు పెసర్లతోటి కూడా చేసుకోవచ్చు. ముందు రోజు నైటే మనం పెసర్లను నానబెట్టుకోవాలి. మనం నెక్స్ట్ డే మార్నింగ్ చేయాలి అనుకుంటాం కదా. సో ముందు రోజు నైటే నేను ఇక్కడ 2 చిన్న గ్లాసెస్ పెసర్లని నానబెట్టుకున్నాను. వితౌట్ పొట్టు కూడా చేయొచ్చు, అది మన ఇష్టం అన్నమాట. నేను ఇక్కడ పొట్టు తీయకుండానే చేస్తున్నాను. ఒక 2 టైమ్స్ పెసర్లను వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని అందులో ఒక 2 గ్రీన్ చిల్లీ, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అంటే మరీ సాఫ్ట్గా కాకుండా అక్కడక్కడ కొంచెం పెసర్లు పప్పు కనబడేటట్టు గ్రైండ్ చేసేసుకుంటే బాగుంటుందన్నమాట క్రిస్పీగా. సో అందులోనే మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకొని కరివేపాకు 2 రెమ్మలు యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని మనం గ్రైండ్ చేసేసుకున్నామంటే కనిపించదన్నమాట అంతగా. సో అందుకే నేను కరివేపాకు చిన్న కచ్చబచ్చ పీసెస్ లాగా ఇలా తుంచుకునేసి యాడ్ చేసేసుకున్నాను. సో ఈ పిండిని మనం పక్కన పెట్టేసి ఇక్కడ నేను చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. పునుగులలోకి టొమాటో గ్రీన్ చిల్లీ చట్నీ బాగుంటుంది కదా. వేరే టిఫిన్స్ అనుకోండి లైక్ ఇడ్లీ, దోశ వీటిలోకి అయితే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ లేదంటే పుట్నాల చట్నీ బాగుంటుంది. కానీ ఎస్పెషల్లీ పునుగులు, బజ్జీలు ఇలాంటివి మనం ప్రిపేర్ చేస్తున్నప్పుడు వీటిలోకి టొమాటో గ్రీన్ చిల్లీ చట్నీ చాలా బాగుంటుంది. సో అందుకనేసి నేను ఇక్కడ ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ ఏదైనా కానివ్వండి, చట్నీ అయిపోతే ఓ పని అయిపోతుంది. దీనికోసం ఇక్కడ ఒక చిన్న కడాయి స్టవ్ మీద ఉంచేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 4 ఎర్రగా పండిన టమాటాలు, ఒక 2 ఆనియన్స్, ఒక 4 to 5 green chillies add చేసేసుకుని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. కంప్లీట్గా మగ్గిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, జీలకర్ర అండ్ కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండు ఏంటంటే మనం కారాన్ని అడ్జస్ట్ చేస్తుంది. దాంతోపాటు ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసేసుకుని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నామంటే చట్నీ రెడీ అయిపోతుంది. సో ఇందులో చింతపండు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. సో చట్నీ పక్కన పెట్టేసిన తర్వాత మనం ఇప్పుడు పునుగులు వేసుకుంటున్నాము. దీనికోసం మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ కడాయిలో యాడ్ చేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకున్న తర్వాత చిన్నగా మనం పునుగుల్లాగా వేసుకోవడమే, ఏం లేదు, చాలా ఈజీగా వేసుకోవచ్చు. సో కావాలంటే వీటిని మనం గారెల్లాగా కూడా వేసుకోవచ్చు ఇదే పిండితోటి, లేదంటే పునుగులలాగా కూడా వేసుకోవచ్చు. సో పునుగులు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ కూడా కొంచెం నేను లూజ్గానే చేశాను, ఎందుకంటే ఆ గారెలు మనం చేయాలి అనుకున్నప్పుడు అందులో తక్కువ వాటర్ని యాడ్ చేసేసుకొని పిండి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉండేటట్టు చూసుకోవాలి. సో నేను పునుగులు వేద్దామని అనుకున్నాను కాబట్టి పిండి కొంచెం లూజ్ అయినా పర్వాలేదు అని చెప్పేసి లూజ్గానే చేశానన్నమాట. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పునుగుల్ని చక్కగా కాలనివ్వాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే లోపల మొత్తం పిండి అంతే ఉండిపోయి పైన కలర్ వచ్చేస్తుంది. సో అలా కాకుండా ఉండాలంటే మనం మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఆ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. రెడీ అయిపోతుంది పునుగులు. సేమ్ అదే ప్రాసెస్లో నెక్స్ట్ కూడా నేను ఇలా పునుగులు వేస్తున్నాను. మీరు కావాలంటే ఈ పిండిని మిగిలిపోయింది అనుకుంటే, ఎక్కువైంది అనుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి ఈవినింగ్ పునుగులు స్నాక్స్ లాగా కూడా వేసుకోవచ్చు. సో సేమ్ పిండితోటి రకరకాల టిఫిన్స్, స్నాక్స్ ఐటమ్స్ మనం తయారు చేసుకోవచ్చు అన్నమాట. సో ఇంతేనండి, చూశారు కదా, చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అస్సలు లేటే ఉండదు. ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో, ఈ రెసిపీ ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేసి, నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో మరొక మంచి ఈజీ అండ్ క్విక్ రెసిపీతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు అందరికీ bye. Thank you for watching.